బల్లికురవ గ్రామంలో గౌరవనీయులు మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి మాత్యులైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు మరియు బాపట్ల ఈ యొక్క బల్లికురవ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సహకారంతో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సీనియర్స్ విభాగానికి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో సీనియర్స్ విభాగానికి సహకరించినటువంటి పశు పోషకులు వీరాస్వామి చౌదరి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, బల్లికురవ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమానికి 6 జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతి సాధించిన వారు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, గుంటూరు జిల్లా వారి జత 2957 అడుగుల 10 అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమానదిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2896 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని. మూడో బహుమతిని సాధించిన వారు పిఆర్ మెమోరియల్ పులగం త్రిశక్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత భైరవ బాద్షా 2870 అడుగులు లాగి మూడో బహుమతిని. నాలుగో బహుమతిగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 2784 అడుగుల 3 అంగుళాలు లాగి నాలుగో బహుమతిని. ఐదో బహుమతిగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నాగరాజు యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2750 అడుగులు లాగి ఐదో బహుమతిని. ఆరో బహుమతిగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 1504 అడుగుల కంబైండ్ బమ్మిడిపోయిన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం వారి జత 1504 అడుగుల ఒక్కంగుళం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఆరుగురు రైతులు స్టేజీ దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా, ఆ యొక్క దాతల చేతుల మీదుగా బహుమతులను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రండి, లేట్ లేదు.